అభి హమ్ హోటల్ వాలే ఔర్ ముసాఫిర్ కా బారే మే సీకేంగే. అంటే హోటలోడు తర్వాత ప్రయాణికుడు ఏం మాట్లాడుకుంటారో ఆ సంభాషణ తెలుసుకుందాం. దేఖియే is idli మే పత్రిక టుకుడే కైసే ఆయే. ముసాఫిర్ అంటే ప్రయాణికుడు. ఏ ఇడ్లీ మే పత్తరికా టుకుడా కైసే ఆయే అని చెప్పి అంటున్నాడు. అంటే ఇడ్లీలో రాళ్ళు ముక్కలు ఉన్నాయి ఎందుకని అని అడుగుతున్నాడు. హోటల్ యజమాని ఏమన్నాడు? క్షమా కీజియే ఊపర్సే పడే హోగే అని చెప్పని హోటల్ యజమాని అన్నాడు. క్షమించండి, పైనుంచి పడుంటాయండి అని చెప్పన్నాడు. చెత్ ఠీక్ నహీ, పైన చెత్ సర్లేదు అందుకే పడుంటాయి. చెత్ అంటే స్లాబ్. కాఫీ అచ్చా హైతో లావో. ఇప్పుడు ముసాఫిర్ ఏమంటున్నాడు? కాఫీ హచ్చా హైతో లాలో అని చెప్పి అంటున్నాడు. బాగుంటే తీసుకురా కాఫీ, లేకపోతే వద్దు అని చెప్పి అంటున్నాడు. ఆజ్ దూద్ మే జాదా పానీ మిల్గయా, ఈరోజు పాలల్లో ఎక్కువ నీళ్లు కలిసినవి. ఇస్లియే కాఫీ పతలా హై, అందుకే కాఫీ పలచగా ఉంది. ఫిర్సే నహీ హోగా, ఇక నుంచి జరగదు అని చెప్పని హోటల్ యజమాని చెప్తున్నాడు. ఆప్కే హోటల్ మే సభీ పదార్థ సాఫ్ నహీ ఔర్ రుచి భీ నహీ. ఇప్పుడు ముసాఫిర్ ఏమంటున్నాడు? ఆప్కా హోటల్ మే సభీ పదార్థ రుచికర్ నహీ హోగి అని చెప్పి అంటున్నాడు. ఎందుకుండవు అని చెప్పి అడుగుతున్నాడు. అంటే పదార్థాలు మీ హోటల్లో ఎందుకు రుచిగా ఉండవు అని అడిగాడు. సభీ పదార్థ రసోయి మే ఠీక్ సే నహీ బంతా హై అంటే సభీ పదార్థ బావర్చి లోగ్ హోతా హై నా, బావర్చి వా సహీ నహీ బనాతా హై అని చెప్పి అంటున్నాడు. అంటే కుక్ అన్ని పదార్థాలు సరిగా చేయట్లేదు అని చెప్పి అన్నాడు. పురానా షెఫ్ జో థానా, పురానా షెఫ్ జో హైనా వా నికల్ గయా, నయా షెఫ్ కో హమ్ అపాయింట్ కియా థా, ఇస్లియే ఏ అచ్చా నహీ బనా రే, ఇస్కో బదల్ దేంగే. కాబట్టి ఏమంటున్నాడు హోటల్ వాడు? పాత కుక్ వెళ్ళిపోయాడు, కొత్త కుక్కును పెట్టాము, ఇతను సరిగా చేయట్లేదు, తీసేయాలనుకుంటున్నాం. My ఆ సబ్ బాతే ఆప్కా భలాయి కే లియే కహతా హూం, ఆప్ ఆగే అప్ని హోటల్ మే ఖానే వాలా కో సాఫ్ ఔర్ రుచిక్ పదార్థ దేతా రహియే ఔర్ పానీ భీ సాఫ్ రఖనా నా భూలియే. ఇప్పుడు ముసాఫిర్ అంటున్నాడు, ఆప్కా హోటల్ మే కోయి పదార్థ అచ్చా నహీ హై, ఠీక్ నహీ హై అని చెప్పి అంటున్నాడు. సో ఆగే జో ముసాఫిర్ ఆతా హై ఉన్కో అచ్చా ఖానా దీజియే అని చెప్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు? మీ పదార్థాలు బాగలేవు, వచ్చే వాళ్ళకన్నా మంచి పదార్థాలు ఇవ్వండి అని సలహా ఇస్తున్నాడు. ధన్యవాద్ హై, ఆప్కా సలహా హమ్ జరూర్ పాలన్ కరేంగే అంటే ఏమంటున్నాడు? ధన్యవాదాలు, మీ సలహా మేము తప్పకుండా పాటిస్తాం.